గర్భాన ద్వితీయ పుత్రునిగా తూర్పుగోదావరి జిల్లా నల్లూరులో పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించి
సార్ దగ్గర
చదివి డిప్లొమా ఇన్ ఫార్మసీలో ఉత్తీర్ణత పొంది పది ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నెల్లూరులోని ప్రభుత్వ
దాన్ని రిపీట్ చేయడం ఎందుకని నేను ఈ కార్యక్రమాన్ని ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
సార్ కొద్దిగా ముందరండి, ముందుకు రండి. చూడాలండి. పక్కరండి, చూడండి. మేడం గారు
<laughs>
చూడండి.
మరి మా రోగులకి మందుల విందు చేస్తున్నారు అనిపిస్తుంది. ఆ విందు పసందుగానే ఉంది ఈ మధ్యకాలంలో. సో మందులు అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా డ్రగ్స్ అనేది వైద్యుడు లేకపోయినా మందు ఉండాలి. వైద్యులు ఎవరో ఒకరు రాస్తారు, మందు రాస్తారు. ఆ మందు ఉంటా ఉన్నాం, అవైలబిలిటీ లేదు, డ్రగ్స్ అవైలబిలిటీ లేదు, non availability, non stock, N S. మా స్టాఫ్ నర్సుల దృష్టిలో ఎన్ఎస్ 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 అని వాళ్ళు బాధపడతారు. రోగులకు మందులు అందలేదంటారు. ఈ జూనియర్ డాక్టర్లు చిన్న చిన్న స్లిప్పులు రాసిస్తూ ఉంటారు. అవి పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీద కొనుక్కుంటూ ఉంటారు. కొన్నామని వెంటనే ఒక మీడియా మిత్రులు ఉంటారు, వాళ్ళు ఫోటోలు తీస్తారు, వాళ్ళు పేపర్లు వేస్తూ ఉంటారు, ఇక్కడ మందులు లేవు, బయటికి రాస్తారు. నిజంగా ఇక్కడికి వచ్చే పేద రోగులకి మందులు అందుతున్నాయా లేవా అన్నది పట్టించుకోవాల్సిన అవసరం ఈ హాస్పిటల్లో. హిమోఫీలియా పేషెంట్కి ఒక ఆపరేషన్, ఎమర్జెన్సీ ఆపరేషన్ అవసరమైంది. Ovarian cyst ovarian cyst rupture అయిపోయి బ్లీడింగ్ అవుతూ చనిపోయే స్టేజ్లో ఒక ట్వంటీ వన్ ఇయర్స్ చిన్న పాప ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి ఆపరేషన్ చేయాలన్నా కూడా భయపడే స్టేజ్. ఎందుకంటే హిమోఫీలియా అంటే బ్లీడింగ్ డిజార్డర్. మనం ఎంత చేసినా కూడా బ్లీడింగ్ ఆగిపోవచ్చు, చనిపోవచ్చు. ప్రయత్నం అయితే మాత్రం మనం చేయాల్సిన అవసరం. ఒక ఎండ్ స్టేజ్ డిసీజ్, చివరి స్టేజ్లో ఉన్న డిసీజ్కి చేయాలా, ఒక యుక్త వయసులో ఉన్న అమ్మాయికి ఆపరేషన్ చేయాలా?